డాక్టర్ అని కూడా చూడకుండా, మహిళను కూడా చూడకుండా అసభ్యమైన పదజాలతో అసలుకి చెప్పలేనంత విధంగా ఫిల్దీ వర్డ్స్ వాడుతున్నారంటే ఒక డాక్టర్గా నాకే చాలా బాధేసింది. ఇంత చదువుకొని అంత ఎస్సీ రిజర్వేషన్లో దళిత మహిళలు పైకి రావడానికి ప్రయత్నిస్తుంటే ఈ యొక్క అగ్రకులం వాళ్ళు ఎట్లా అణగదొక్కుతున్నారనేది చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. మేము చదువుకున్న రోజులు అలా అనిపించలేదు, కానీ ఇక్కడికి వస్తే అసలు ఈ రాజకీయాల్లో అసలు ఎంత భ్రష్టు పట్టించారంటే అసలు కులం పేరుతో తిట్టడం, బ్యాడ్ వర్డ్స్ వాడటం, ఇవన్నీ చూస్తుంటే అసలుకి లోపలికి ఎలా అసలు ఎలా వెళ్తుంది, మా ఎట్లా దూసుకుపోతుందని పిచ్చి పిచ్చిగా తిట్టడం. అయినా కానీ లోపలికి వెళ్ళి మేము ఎగ్జామిన్ చేసిన తర్వాత ఈ ఆరో తిడుతున్నా కానీ అసలు వెళ్ళటానికి వీల్లేదంటూ నా వెంటబడి మరి తరిమి కొట్టిన నైజం కనిపిస్తుంది. అసలు ఈ బూత్లో ఇంకొక విషయం ఏం జరిగిందంటే, ఏజెంట్ ఎవరైతే తెలుగుదేశం ఏజెంట్ ఉన్నాడో డైరెక్ట్గా ఆ ఓటర్ని తీసుకొని వెళ్ళి ఆయనే ఆ యొక్క సైకిల్ గుర్తుకు ఓటేస్తున్నాడు. అంటే దాన్ని మేము టీవీ క్యాప్చర్ చేసాము, వీడియో చేసి కూడా చూసుకున్నాం, ఫొటోస్ కూడా చూసాము, అది పేపర్లో కూడా వచ్చింది. అసలుకి ఈ రాజ్యాంగం అసలు ఎలా వెళ్తుంది, ఏ దశలో వెళ్తుందో ఒకసారి చూడాలి. ఈరోజు మనం బిఆర్ అంబేద్కర్ గారి జయంతి వేడుకలు చేసుకుంటున్నాం నూట ఇరవై ఎనిమిది. కానీ ఎక్కడొచ్చింది? బిఆర్ అంబేద్కర్ గారు ఏం చెప్పారు? రాజ్యాంగంలో ఎస్సీలకి, దళిత మహిళలకి, దళితులకి రిజర్వేషన్ ఫలాలు ఇచ్చి ఈ తాడికొండ నియోజకవర్గానికి ఒక ఎస్సీ కాన్స్టిట్యుయెన్సీలో చదువుకున్న అమ్మాయిని ఇక్కడ పంపిస్తే వీళ్ళు ఎలాగ అరాచకంగా మమ్మల్ని తిట్టడం, నన్ను వెంటబడి తరమటం, ఇవన్నీ చూస్తుంటే ఎస్సీ ఎస్ ఎస్టీ అట్రాసిటీ కింద వీళ్ళందరినీ బుక్ చేయాలని నేను ఎస్పీ గారిని ఈరోజు కలవటం జరిగింది. ఎందుకంటే ఈ యొక్క ఏ అయితే booths fifty one fifty two booths capture అయినాయో వాళ్ళే రిగ్గింగ్ చేశారో అవన్నీ కూడా రీపోలింగ్ కూడా చేయాలని కూడా నేను కలెక్టర్ గారిని కోరుతాను. ఎందుకంటే ఈ యొక్క రాజకీయాలు అనేది నైతికంగా జరగాలి. ఎవరు యొక్క ఆశయాలు బాగుంటే ప్రజలు ఓటేస్తారు, కానీ ఇలాగ బెదిరించి భయపెట్టి పోలీసులు కేసులు పెట్టి జనాల్ని పారదోలి పైకి రావటం అనేది ఇది ఒక నైజం కాదు. అందరూ కూడా శాంతియుతంగా ఎలక్షన్ జరిపించుకోవడం అనేది మన భారతదేశంలో డెమోక్రసీలో ఉన్న నైజం. కనుక అందరూ కూడా దీన్ని ఖండించాలని ఈ యొక్క నియోజకవర్గాలు ఇప్పుడు ఎవరైతే చెప్తున్నారో వినుకొండ కానివ్వండి, సత్తెనపల్లి కానివ్వండి, గురజాల కానీ ఈ యొక్క పోలీస్ జులంని అరికట్టాలని నేను ఎస్పీ గారిని కోరుతున్నాను.